ధ్యానం ఇప్పుడు కొత్తదా అంటే కాదు. సృష్టి ఆరంభం నుంచి మొట్టమొదట పరమాత్మ బ్రహ్మదేవుడికి బోధించినప్పుడు నన్ను చేరుకోవాలి అంటే ధ్యానం ఒక్కటే శరణం అని భాగవతంలో నేను చదివినప్పుడు పత్రిగారి మీద నాకు ఆకాశమంత ఎత్తు గౌరవం కలిగింది. ఎందుకంటే ఈ మార్గం అన్నది తల్లిదండ్రులు ఇవ్వలేరు, ప్రాపంచిక చదువులు చదివిన గురువులు ఇవ్వలేరు. ఒక సద్గురువు మాత్రమే భగవంతుడిని చూపించగలిగే మార్గాన్ని మనకి బోధించగలడు. భూమి మీద ఎంతో మంది గురువులు రావచ్చు, కానీ సద్గురువులు చాలా అరుదుగా ఉంటారు. ఎలా గుర్తించడం అండి అంటే, ఎవరైతే ఆత్మ గురించి చెప్తారో, ఎవరైతే పరమాత్మ గురించి బోధిస్తారో, ఎవరైతే నువ్వే దైవం, దైవం అంటూ వేరే లేదు అని మనకి బోధిస్తారో వాళ్లే సద్గురువులు. అంటే సత్యం బోధించే వారే సద్గురువులు. మనము ఇలా తెలుసుకోగలగాలి అంటే మన గ్రంథాలను వెరిఫై చేస్తే కలియుగంలో ఎంతో మంది గురువులు ఉన్నారు, కానీ ఈ లాభాలు ఆ లాభాలు చెప్తారు. భగవంతుడు సృష్టిలోవి కాకుండా భగవంతుణ్ణే తెలుసుకునే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాము అంటే మనము ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ ఆషామాషిగా రాలేదండి. నేను చదివిన పుస్తకాల్లో నేను తెలుసుకున్నది ఏంటి అంటే, భగవంతుడు కృప ఉన్నవాడికే సద్గురువు దొరుకుతాడు. సద్గురువు కృప ఉన్నవాడే జ్ఞానవంతుడు అవుతాడు. ఎందుకు సద్గురువు కృప అంటే, సద్గురువు ఏం బోధిస్తున్నాడో అదే మనం ఆచరించినప్పుడు సద్గురువు కృప మన మీద ఉంటుంది. ఇవన్నీ నేను చదివినప్పుడు ఇంకా ఫస్ట్లో నాకు పత్రిగారి కోపం నచ్చక మూడు నెలల దూరంగా ఉన్న నేను ఈ పరమసత్యాలు నేర్చుకున్నప్పుడు అక్కడి నుంచి ఒక్క రోజు కూడా పత్రిగారితోటి ఫోన్లో కానీ మామూలుగా కానీ ఆయన స్మరణ లేకుండా ఎప్పుడూ లేదు. ఆయన పోయినా సరే ఆయన స్మరణే మనకు. ఎందుకు అంటే గమనించండి, మనకి చిన్న ఉపకారం చేస్తేనే వాళ్ళని జీవితాంతం మనం గుర్తుంచుకుంటాం, కృతజ్ఞతాభావంతో ఉంటాం. అలాంటిది ఆ భగవంతుడిని ఎలా చేరుకోవచ్చో అన్న ఈ ధ్యాన మార్గం ఎలా తెలుసుకోవచ్చో అన్నది ధ్యానం ద్వారా మాత్రమే అని మనకి తెలియపరిచిన గురువు మీద మరి ఎంత గౌరవం ఉండాలి చెప్పండి. ఇప్పుడు నాకు డెబ్బై మూడు, ఈ రోజు నాకు డెబ్బై నాలుగు వచ్చింది. ఈ వయసులో కూడా నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ జ్ఞానం చెప్పాలి, ఎవరికి అందించాలి, నా గురువు ఆశయాన్ని నేను ఎంత ఎక్కువగా తీసుకువెళ్ళాలి, నా చివరి శ్వాస వరకు గురువు ఎలా కష్టపడ్డాడో చూశాను. ఇప్పుడు భూమి మీద నేను కూడా అంత కష్టపడాలి అని నా ఆలోచన. ఇప్పుడు అదే ఆలోచన.